హాయ్ అండి, నమస్తే. నేను మీ Sirisha. Welcome to Alanati Ruchulu. ఈరోజు మన ఛానల్లో ఇంకో వెరైటీతో ముందుకు వచ్చేసానండి. అదే మునక్కాయ పాల కర్రీ. కొంచెం మసాలా వేసి చేసుకుంటాం కదా మునక్కాయలో, ఇంకొంచెం కొబ్బరి యాడ్ చేసుకుని చేసుకుంటాం కదా. సో ఎలాంటి మసాలా లేకుండా సింపుల్గా పాలతో ఇలా చేసేసుకోవచ్చండి కర్రీ. అద్భుతంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే అదిరిపోతుంది అనమాట, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది టేస్ట్. సో అది ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా నేను ఒక రెండు మునక్కాయలు తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశానండి. ప్యాన్ పెట్టుకొని ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని అందులో ఆవాలు, మినపప్పు, పచ్చెనపప్పు, ఎండుమిర్చి అన్నీ వేసుకొని కొంచెం వేగాక ఒక రెండు ఆనియన్స్ సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇవి కొంచెం వేగుతుండగానే కొంచెం పసుపు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఒక రెండు టమాటాలు కట్ చేసి సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇవి కూడా కొంచెం వేయించుకొని దీంట్లో ఒక టూ స్పూన్స్ ధనియాల పొడి వేసుకుంటున్నాను. ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాను. కారం మీ ఇష్టం అండి, ఇంకొంచెం కావాలంటే వేసుకోవచ్చు. సో బాగా కలిపేసుకొని మనం కట్ చేసుకున్న మునక్కాయలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఈ ధనియాల పొడి కారం ముందుగా మనం వేసినందువల్ల ఈ మునక్కాయలకి బాగా పడతాయన్నమాట. ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. ఈ మునక్కాయలకు తగ్గట్టుగా కొంచెం ఉప్పు వేసుకొని కలిపేసుకోవాలి. కొంచెం ఒక వన్ మినిట్ అలా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఒక గ్లాస్ అంటే మునగ వాటర్ పోసేసుకొని మొత్తం కర్రీకి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని, ఆల్రెడీ వేసుకున్నాం కాబట్టి ఇంకొంచెం వేసుకోవాలి. సో మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మూత పెట్టేసి ఒక పది నిమిషాలు అలానే మగ్గనివ్వాలండి. వాటర్ అంతా ఇంకిపోవాలి. వాటర్ ఇంక్ ఒక పది నిమిషాల తర్వాత తీస్తున్నానండి. చూడండి, మునక్కాయలు చక్కగా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు కొంచెం కరివేపాకు, ఇందులో వాటర్ ఉన్నాయి కదండి, ఈ వాటర్ అంతా పోయేలాగా పోయే వరకు ఉంచుకోవాలన్నమాట. హై ఫ్లేమ్లో పెట్టుకొని వాటర్ అంతా పోయేలాగా చూసుకోవాలి. సో హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకున్న తర్వాత వాటర్ అన్నీ పోయాయి. ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ పాలు తీసుకున్నానండి. హాఫ్ గ్లాస్ సిమ్లో పెట్టేసుకోవాలండి మంటని. హాఫ్ గ్లాస్ పాలు కొంచెం కొంచెం పోసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉండాలి, లేదంటే పాలు విరిగిపోతాయండి. కాచి చల్లార్చిన పాలు మాత్రమే పోసుకోవాలి. సిమ్లో పెట్టేసి పాలన్నీ వేసేసి ఇలా కలుపుతూనే ఉండాలి. కొంచెం చిక్కబడుతుందన్నమాట.
జస్ట్ ఒక వన్ మినిటేనండి. పాలు వేసిన తర్వాత చూడండి ఇలా వస్తే సరిపోతుంది. చూడండి చిక్కబడిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. రెడీ అయిపోయింది. సో సర్వ్ చేసేసుకుందాము. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. మునక్కాయతో మనం సింపుల్గా ఇలాగా చేసి పెడితే పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు, మళ్ళీ మళ్ళీ చేయమంటారు, అంత బాగుంటుంది. సో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching.